ఇండస్ట్రీలో మామూలుగా శత్రుత్వం, పర్మనెంట్ శత్రుత్వాలు ఉండవు, పర్మనెంట్ మిత్రత్వాలు ఉండవు అన్నది సహజం. ముఖ్యంగా ఇండస్ట్రీలో అసలు ఉండవు. మీకు అంటే ఎప్పుడైనా నాకు దగ్గర అవుతారు అని ప్రాణ స్నేహితులు, అంటే ఎప్పుడైనా పంచుకోవచ్చు అనే ప్రాణ స్నేహితులు ఉన్నారా ఎవరైనా? అంటే లైక్ అర్జున్ అన్నది నాకు తెలుసు, ఇంకా ఎవరైనా?
అంటే ఎంత ప్రాణ స్నేహితులన్నా వాళ్ళ ప్రాణానికి వచ్చినప్పుడు ప్రాణ స్నేహితులు ఎవరండి, చాలా కష్టం అది.
ఓకే, ప్రాణ అన్నది తీసేద్దాం, ప్రాణ స్నేహం అన్నది తీసేద్దాం. ఏదైనా షేర్.
స్నేహం వరకు ఎస్ అంటే యా, అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి. Naturally like I said, I me myself అనేది మళ్ళీ వర్తిస్తుంది. అది ఎవరికైనా నాకైనా వర్తిస్తుంది.
ఓకే.
నేను వెళ్తాను, అవుట్ ఆఫ్ the way వెళ్తాను, చేస్తాను. కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇంట్లో ఏదన్నా ఇక్కడ ఎమర్జెన్సీ అనుకోండి, ఇది చూసుకుంటా తప్ప అక్కడికి వెళ్ళను కదా నేను.
అవును.
సో అర్జున్ డెఫినెట్లీ అండి. ఒకటి ఏంటంటే అర్జున్తో అందరూ లక్కీగా ఏంటో నేను అందరికంటే చిన్న నన్ను ఫీల్ అయ్యి నాకు నన్ను చూసుకుంటా మరి పిచ్చాడు అనుకుంటారో లేకపోతే అమ్మాయి కూడా అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు. తారక్ కూడా అంతే. తారక్ ఎంత చిన్నాడు నాకంటే, తారక్ బాబు తిన్నాడా, బాబు వెళ్ళాడా, బాబు కారు వచ్చిందా, ఈ చూసుకుంటాడు. అర్జున్ బాబు ఎక్కడున్నాడు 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 ఏమైపోతాడు. సో అట్లా these people were there for, I mean friends అంటే అది ఫ్రెండ్షిప్ అంటే అండి. అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయాలి, అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అదే.
దానికి ఒక లిమిట్ ఉండాలి, మన ఎక్స్పెక్టేషన్ కూడా ఒక లిమిట్ ఉండాలి.
మీ బ్యాడ్ పేజ్లో తన ఒపీనియన్ ఏంటి అర్జున్?
ఒప్పించి బ్యాడ్ ఫేజ్లో అండి అదేనండి. సి అగైన్ ఒకటనేవాడు ఫామ్, నా ఫామ్ది పెరిగితే నేను అమ్మేసిస్తాను అని.
ఓకే.
సో అవన్నీ ఓకే. ఫైనల్గా మనం లక్కీగా అంత అవసరం పడలేదు, అవసరం పడింది కానీ అట్ట వెళ్ళలేదు.
ఓకే.
అంటే అడ్వైజ్ అంటే ఏమిస్తారండి అడ్వైజ్లు? ఒక స్టేజ్ తర్వాత ఎవరి లైఫ్ అటు చూసుకోవాల్సిందండి.
Exact.
ఒక స్టేజ్ తర్వాత కాదు, ముందు నుంచి కూడా నా లైఫ్ నేను చూసుకోవాలి, ఎవడు చూసుకోడు.
Okay.
ఎవడు చూసుకుంటారని ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు. మనం మనం చూసుకోకపోతే ఎవడు చూసుకుంటాడు?
Yeah. అండ్ ఇప్పుడు అర్జున్ మీద వచ్చిన అలిగేషన్, శృతి అనే హీరోయిన్ వచ్చిన అలిగేషన్ వేసింది కదా సెక్సువల్ ఇది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది ఎట్టా ఎలిగేషన్ అండి? ఏం ఎలిగేషన్ అది? I don't think it's an allegation. సెట్లో 100 మంది, 150 మంది పనిచేస్తుంటే ఏం ఎలిగేషన్ చేస్తారు? ఏం చేశాడు?
ఓకే.
ఊరిని వాళ్ళు చెప్పేస్తే నమ్మేయాలండి.
అదే అదే.
ఫ్రెండ్ అని కాదండి, ఆడాళ్ళు నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను.
Yeah yeah.
100% casting couch అనేది ఎంతో కొంత ఉంది కాదంట్లా, ఎక్స్ప్లాయిటేషన్ ఎంతో కొంత ఉంది కాదంట్లా. కొంతమంది ఒప్పుకుని దానికి సినిమాలో చేస్తున్నారు, చాలామంది ఒప్పుకోకుండా కూడా సక్సెస్ అయ్యి ఉన్నారు.
ఓకే.
అది వాళ్ళ ఇండివిజువాలిటీని బట్టి ఉంటుంది, వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది. దాన్ని పెద్ద ఇష్యూ చేయటం, ఎస్పెషల్లీ ఇటువంటి ఇష్యూస్ చేయటం అనేది ఏది దొరికింది, ఒక మీటూ దొరికింది కాబట్టి It is identity crisis అండి.
ఓకే.
బేసిక్లీ నన్ను ఎవడు గుర్తించట్లేదు అని అదో ఇంకోటో ఇంకోటో రీజన్స్ తప్ప ఇది నాకు ఎలిగేషన్ అయితే నాకు కనపట్లేదు.
ఓకే.
రూమ్లో గిట్ట చేశాడు అట్ట చేశాడు అంటే ఏమన్నా ఆలోచించవచ్చు తప్ప సెట్లో చేశాడు అనేది నాకు అసలు ఎలిగేషనే కాదు.
ఓకే. అసలు మీటూ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే me too if it is a genuine situation అండి, I would support any women. I always support women అండి. మీరు అందరికీ తెలుసు. ఫస్ట్ నా soft corner for women because of one thing, she beautiful. Women అంటే బ్యూటిఫుల్. అది పక్కన పెడితే న్యాచురల్ అండి. మదర్ is a women అండి. అక్కడ నుంచి ఎక్కడి నుంచి వస్తుందో చూడండి. And strength is a woman. ఎప్పుడు కూడా చాలా చాలా మెంటలీ స్ట్రాంగ్ ఉమెన్.
అవును.
వాళ్ళు ఏ రకంగా చూసినా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు మగాళ్ళ కంటే.
యాహ్!
సో అట్టా రెస్పెక్ట్ ఇస్తా. కాకపోతే రివర్స్ అవుతుంది సిచ్యువేషన్, అది ఎవరికి తెలియట్లే.
అవును.
అది వాడుకుంటున్నారు కొంతమంది. దాన్ని నిర్భయన లేకపోతే షీ టీమో ఇట్లాంటివి అడ్డం పెట్టుకుని హస్బెండ్ మీద అలిగేషన్, హస్బెండ్ ఎంతోమంది హస్బెండ్ సఫర్ అవుతున్నారు, అది వీక్నెస్గా వాడుకుని.
అవును.
సో అది కూడా జరుగుతుంది.
అవును. హ్మ్.
జెన్యున్ కేసెస్కి ఎస్ అండి. ఇప్పుడు ఒక అమ్మాయిని లిటరల్గా నేను సేవ్ చేశానండి ఒక సిచ్యువేషన్లో.
ఓకే.
లిటరల్గా she was suppose to be Pune రమ్మన్నారు. పూణే మంచి ఛాన్స్ దొరికింది, పలానా సినిమా పలానా వివేక్ ఒబెరాయ్ హీరోగా పూణే మార్నింగ్ 3 o'clock బయలుదేరు అన్న.
హ్మ్.
నాకు 12 o'clock చెప్పింది, ఫ్లైట్కి వెళ్తున్నాను ఇట్లా రమ్మన్నారు.
హ్మ్.
నాకు ఇమీడియట్గా కొట్టేసింది, ఏదో తేడా కొట్టేసింది ఇన్స్టింక్టివ్గా. నువ్వు వెళ్ళమాకు అన్నా అని వివేక్కి ట్రై చేసా, వివేక్ ఒబెరాయ్కి దొరకలా రాత్రిపూట.
హ్మ్.
ఆర్జీవీకి ట్రై చేసా, దొరకలా. నాకు ఏదో మేజర్ ప్రాబ్లం ఉందని వెళ్ళడానికి వీల్లేదని ఆపేసా. తనందు నా కెరీర్ పోతుంది, పెద్ద సినిమా అది, నువ్వు అట్లా పోగొడుతున్నావు, అది ఇది, కెరీర్ పోతే పోయింది, నువ్వు చేయమాకు, నాకు తేడాగా ఉందని ఆపి గొడవ అయింది, ఆగిపోయింది, తప్పలేదు. ఆ తర్వాత 3 days తర్వాత ఆ గ్యాంగ్ని పట్టుకున్నారు.
హ్మ్.
కిడ్నాప్ చేసి మదర్ వస్తే మదర్ని చంపేసి, ఎవరొకరు వస్తే ఈ లేడీని ఒక 17 మంది రేప్ చేసి పాకిస్తాన్ పంపించాలి, అది ఎజెండా.
ఓహ్! ఓహ్!
నాకు పాకిస్తాన్ నుంచి కూడా థ్రెట్స్ వచ్చినాయండి.
ఓహ్!
డైరెక్ట్గా నీకేంటి సంబంధం అనేది థ్రెట్స్ వచ్చినాయి. నేను I stood up for that woman.
హ్మ్.
ఇప్పుడు నాకు వైఫ్ ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు లైఫ్ ఉంది, నిలబడ్డా కదా. So that proves it. Situation అంటూ వస్తే I'm 100% support ఇస్తాను.
ఓకే. తను ఇప్పుడున్నారా ఇండస్ట్రీలో ఆ అమ్మాయి?
లేదు
ఓకే. అంటే అంటే ఎట్లా కనిపెట్టేది? మీరంటే ఏదో తెలివిగా కనిపెట్టారు. అంటే ఇప్పుడొస్తున్న అమ్మాయిలకు మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు అలాంటి విషయాలలో?
అండ్ నాకు తెలిసి ఎస్పెషలీ ఇప్పుడు ఇంకెవడో ఏం అటెంప్ట్ చేయడు, ఇట్లాంటివి జరగవు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఎలక్ట్రానిక్స్ ఉన్న సిస్టమ్లకి there are cameras. Phone అక్కడ పెట్టేసి వదిలేస్తే మొత్తం రూమ్ అంతా తీస్తూ ఉంటుంది, స్విచ్ ఆఫ్ లాగా ఉంటుంది ఫోన్, కానీ మొత్తం కవర్ అవుతూ ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ కంప్లైంట్స్, ఈ ప్రాబ్లమ్స్ ఎవడో డేర్ చేయట్లేదు. సో చాలా సేఫ్గా ఉన్నారు ఉమెన్, ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకి.
<laughs>
I don't expect any problem. వాళ్ళకి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే. అంటే ఫ్యూచర్లో జగపతి బాబు గారి మీద మీటూ అలిగేషన్స్ వచ్చే ఛాన్సే లేదండి.
వేస్తే వేయచ్చండి, ఏముంది కోపం వస్తే వాళ్ళకి చేయాలంటే వేసేయటం ఎంతసేపు, ఒక మాట అంటమే కదా. ఇప్పుడు ఈ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ఇది నా ల్యాండ్ అని అంటే సుప్రీంకోర్టుకి వెళ్తుంది అది.
యా.
సో అలిగేషన్ వేయాలంటే ఏముందండి, సింపుల్ కదా. And I won't be surprised.
Okay.
ఏముంటుంది, ఏదో ఒకటి ఏది అనాలన్నా అనేయచ్చు. ఫస్ట్ ఏముంది, ఇవన్నీ ఉన్నాయి కదా మన ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా, వచ్చేస్తాయి కదా న్యూస్ బయటికి.
<laughs> ఎస్.
ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేస్తే అయిపోయింది మీకు మీ పని.
అవును.
క్వశ్చన్ మార్క్ ఫుల్ స్టాప్కి చాలా తేడా ఉంది కదండి.
కదండి. ఇప్పుడున్న మీడియా మీద మీ ఒపీనియన్ ఏంటి? Genuine opinion.
Again see, media is also selfish అండి. న్యాచురల్లీ వాళ్ళు they have to make their money, టీఆర్పీలు పెంచుకోవాలి. వాళ్ళ న్యూస్లో డెఫినెట్గా ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఛాన్స్ దొరకాలే కానీ ఏ ఛాన్స్ దొరికినా మ్యాక్సిమం పీక్కి వాడేసి ఆ లైఫ్ వాళ్ళ లైఫ్ నాశనం అయిపోయినా పర్వాలేదు వాడుకుంటున్నారు అనేది most of the, not everybody, there are people, there are genuine people ఇంకా స్టిక్ ఆన్ అయ్యేది.
yeah.
మారల్స్ ఎథిక్స్ ఉన్నవాళ్ళు ఉన్నారు. బట్ ఏమవుతుంది, కాంపిటీషన్ ఆడు చేశాడు కాబట్టి ఆ టీఆర్పీలు పెంచుతున్నాడు కాబట్టి మనం పెంచాలి అనే ఈ కాంపిటీషన్, అదే డబ్బు పిచ్చ.
అదే.
ఈ పిచ్చ కోసం లైఫ్లు పోయినా పర్వాలేదు అనే పద్ధతిలో వెళ్ళిపోతుంది.
అదే.
It is going out of proportion, doubt అది.
ఓకే.
అండ్ హ్యూజ్ అంత పెద్దది చేస్తున్నారు ఒక చిన్న విషయం ఎందుకు పెద్దదవుతుంది? Because of media.